ప్రతిపక్ష నేత Jagan యువ నాయకుడు అన్న పేరుంది. ఆంధ్రప్రదేశ్ లో కాబోయే యువ ముఖ్యమంత్రి అని ఆయన అభిమానులు, వైసీపీ కార్యకర్తలు చెప్తూ ఉన్నారు. కానీ chandrababu రాజకీయ చతురత ముందు గత ఎన్నికల్లో వైసీపీ నిలవలేకపోయింది. కానీ 2019 ఎన్నికల్లో అలా జరగదని, తమ యువ నాయకుడే ప్రజల పట్టం కడతారని వైసీపీ అభిమానులు ఆశతో ఉన్నారు. కానీ ఏపీ ముఖ్యమంత్రి chandrababu మాత్రం Jagan తమ ఏమాత్రం పోటీ కాదనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Jagan లాంటి వాళ్ళు టీడీపీలో చాలా మంది ఉన్నారని అంటున్నారు. chandrababu ధీమా పెంచుతున్న Jagan లాంటి వాళ్ళు టీడీపీలో ఎవరున్నారు? ఈ ప్రశ్నకు chandrababu సమాధానం ఇచ్చారు. 2019 ఎన్నికల్లో Jagan కన్నా ధీటైన యువ నాయకులు nara looesh, రామ్మోహన్ నాయుడు, దేవినేని అవినాష్ వంటి వారు కూడా చూస్తారని chandrababu మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తెలుగుదేశం పార్టీలో nara looesh, రామ్మోహన్ నాయుడు వంటి యువనేతలు చాలా చురుగ్గా పనిచేస్తున్నారని chandrababu అన్నారు. రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీగా పదునైన ప్రసంగాలు చేయగల నేత ఇప్పటికే నిరూపించుకున్నారు. nara looesh మంత్రిగా పనిచేస్తున్నప్పటికీ ప్రత్యక్ష రాజకీయాలకు ఇంకా దిగలేదని చెప్పాలి. ఆయన అసెంబ్లీ ఎమ్మెల్సీగా అడుగుపెట్టారు. ఇక దేవినేని అవినాష్ కూడా ప్రత్యక్ష రాజకీయాలకు రావాల్సి ఉంది.